తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట కననంబేడు పంచాయతీకి చెందిన బడుగు బలహీన వర్గాల సుమారు 70 కుటుంబాలు ఇళ్ల పట్టాల కోసం గత 39 రోజులుగా సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాయి. తీవ్ర వేసవి ఎండల మధ్య జరిగిన ఈ దీక్ష పరిస్థితిపై సత్యవేడు నియోజకవర్గ శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం స్పందించారు. ఈ రోజు శిబిరాన్ని అకస్మాత్తుగా సందర్శించిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తహసీల్దార్తో కలిసి దీక్ష చేస్తున్న ప్రజలకు నిమ్మరసం, మజ్జిగ వంటి శీతల పానీయాలు అందించారు. అర్హులైన ప్రతి కుటుంబానికి ఇంటి పట్టాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, సిపిఐ కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యంగా అంబాకం చిన్నిరాజా, కత్తి ధర్మయ్య, చింతపూడి రమణయ్య, బో బాబు, కె షణ్ముగం, గురువమ్మ, మర్రమ్మ తదితరులు పాల్గొని సంఘీభావం ప్రకటించారు.
పట్టాలు, కనవనంబేడు దళితులకు ఇళ్ల పట్టాలు, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
అందరికీ నమస్కారం. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలతో నేను ఇదే ప్రాంతాన్ని మళ్ళీ రెండోసారి ఎన్నికయ్యాను ఎమ్మెల్యేగా. నేను మీలాంటి పూరింట్లో పుట్టినవాడిని. నేను మహారాజు కుటుంబం కాదు నాది. పూరింట్లో పుట్టినాను, పూరింట్లో పెరిగాను, పూరింట్లోనే చదువుకున్నాను. పేదల కష్టం తెలిసిన వాడిని. ఎండైనా వానైనా రాత్రి అయినా పగలైనా సావైనా కూడా పోతా. మీ కష్టాలు చినరాజు గారు చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నడూ లేని విధంగా గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు మా సోదరి మన తహసీల్దార్ గారు సత్యవేడులో కానీ, అదే కానీ కేపూర్లో కానీ, పిచ్చాటూరులో కానీ విరివిగా పట్టాలు ఇచ్చాం. ఈరోజు ఆమె పట్టాలు ఎక్కడ కేలుపొడులు ఇచ్చినప్పుడు ఆ పట్టాలు తీసుకొని ఇప్పుడు ఎండిఎస్ పని కట్టుకున్నారు. బ్రహ్మాండమైన భవనాలు కట్టుకున్నారు, అద్భుతమైన భవనాలు కట్టుకున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ చట్టం పాస్ చేశారు. 3 సెంట్లు ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు. అప్పుడు 2 1.5 సెంట్లు, ఆ 3 సెంట్లు కూడా జీవో పాస్ అయింది. మొన్ననే అసెంబ్లీ 23 తేదీ క్లోజ్ చేసుకొచ్చాం. జీవో వచ్చిన వెంటనే అన్ని మనకే కాదు రాష్ట్రమంతా కూడా పేదవారికి సంబంధించి గ్రామ కంట ఉంటే లేదు పొరబు ఉంటే ఇచ్చామన్నారు. లేకపోయినా కూడా మనం కొని అని చెప్పి ఆలోచన చెప్పడం జరిగింది. కలెక్టర్ చెప్పారు, తహసీల్దార్ చెప్పారు. అలాగనే మన భూమి ఉన్నా కూడా ఎంజాయ్మెంట్ అంటే పొజిషన్ సర్టిఫికెట్ ఇమ్మన్నారు. అది కూడా తహసీల్దార్ ఇస్తారు. నాకు రిప్రజెంట్ చేసిన ముఖ్యమంత్రికి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, మంత్రికి చెప్పినా ఇయ్యాల్సింది తహసీల్దార్ అన్నటువంటి విషయాన్ని చినరాజు గారికి ధర్నాకి మీ ద్వారా తెలియజేస్తున్నా. అందుకే నేను వచ్చా. ఆ రోజు నేను చంద్రబాటుకి వచ్చాను, మీరు కూర్చుని నాకు తెలియదు. ఇదే ఎంపీడీ ఆఫీస్ దగ్గర చంద్రబాటు ఉంటే చినరాజు అన్న వాళ్ళంతా ఉన్నారు. మా ఎస్ఐ గారిని పంపించి ఏం బయట గోల వచ్చి పోయి చూడు.
గారు దీక్ష చేసేటటువంటి మహిళలందరూ కూడా మజ్జిగిచ్చి ఈ దీక్షని, ఈ కార్యక్రమాన్ని విరమింపజేస్తారు. మనందరం కూడా అందుకోసం ధన్యవాదాలు అందరి తరపున తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు తహసీల్దార్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
గౌరవనీయులైన శాసనసభ్యులు గారికి, మనకు అతిథిగా వచ్చిన శాసనసభ్యులు గారికి నమస్కారము. అలాగే ఇక్కడ వచ్చిన అధికారులు, అనధికారులు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ దీక్షలో ఉన్న వాళ్ళకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేనైతే దాదాపు ఈ కాన్స్టిట్యూషన్లో 5 మండలాల్లో వర్క్ చేశాను. మా ఇప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే మేము వేల పట్టాలు ఇచ్చాం. సత్యవేడులోనే 20,000. అది ఇప్పుడు ఒక మహానగరంగా తయారైంది. మీరు కూడా కావాలంటే విచారించుకోవచ్చు. డిగ్రీ కాలేజ్ దగ్గర సెంటర్లో ఇవ్వడం అయింది. ఎవరు అడిగిన అర్హులు ప్రతి ఒక్కరికి పిలిచి పిలిచి ఇచ్చాం. అది ఒకవేళ లేడీ, ఉమెన్, ఒంటరి మహిళ ఉన్నా కూడా, అలాగే అన్మ్యారీడ్ ఉన్నా కూడా పిలిచి ఇచ్చాము. పట్టా లేదు, ఇల్లు లేదు అనే మాటే రాకూడదని చెప్పి ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయినది. ఇక్కడ కూడా మీరు 187 మంది అర్జీలు ఇచ్చినట్టు అడిగేవాళ్ళు, మీకేమైనా ఇబ్బంది జరిగిందా, ఏమైనా సన్స్ట్రోక్ తగిలిందా అని ఆయన ప్రతిరోజు ఆవేదన చెందుతా ఉన్నారు. అందుకు వస్తానన్నారు, విరమింపజేస్తానన్నారు. మేమైతే మీ ద్వారా హామీ ఇస్తున్నాము, అర్హులందరికీ పట్టాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయ ఉంచి మీరు ఈరోజు విరమణ చేస్తే మంచిది. మా